ఓకే మాస్టర్స్, అందరికీ నమస్కారం. ముందుగా విశ్వగురువులందరికీ హృదయపూర్వక ఆత్మ ప్రణామములు. Sadhguru spiritual foundation Yuvaratna Bhimineni Vamsikiran master గారికి హృదయపూర్వకంగా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఈరోజు కార్యక్రమం అరిషడ్వర్గాలు, మనకు తెలియని మనలో మనం. మనం ఫస్ట్ కామం గురించి తెలుసుకున్నాం కదా, అరిషడ్ వర్గాల్లో రెండవది అయినటువంటి క్రోధం గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈరోజు క్లాస్లో క్రోధాన్ని ఎలా జయించాలి, క్రోధం అనేది ఎలా వస్తుంది, క్రోధం రాకుండా ఉండాలంటే మనమేం చేయాలి అనేటువంటి టాపిక్ విషయాలు మనము ఇందులో క్లుప్తంగా చర్చించుకుందాం మాస్టర్స్. ఓకే, క్రోధం అనేది ఎప్పుడు కూడా ఎక్కడ ఉంటుంది అంటే కామం పక్కనే ఉంటుంది. క్రోధం వేరు, కోపం వేరు. కసి ప్లస్ కోపం is equal to క్రోధం అన్నమాట. తీరని కోరిక కసిని మిగులుస్తుంది. ఆ కసితో నిస్సహాయకులైనటువంటి వ్యక్తి ఎదుటి వ్యక్తులపైన మనకు వచ్చిన కోపాన్ని కలిపి ఆ కసితో నిస్సహాయకులైనటువంటి ఎదుటి వ్యక్తుల పైన వచ్చినటువంటి కోపానికి కసిని కలిపి క్రోధం వస్తుందన్నమాట. ఒక వ్యక్తికి పది లక్షలు సంపాదించాలనే కోరిక ఉందనుకుందాం. అతనికి ఏ అవకాశం లేక సంపాదించలేకపోయాడు. అతనికి సంపాదించడానికి కూడా ఏ దారి దొరకలేదు. అప్పుడు అతనిలో ఏమవుతుంది? అసహనం అనేది పెరుగుతుంది. ఆ అసహనం కాస్త కసిగా ప్రారంభమవుతుంది. ఆ కసి కోపంతో కలిసి క్రోధంగా మారుతుంది. అప్పుడు అతను ఉన్మాదంగా తయారవుతాడు. ఆ ఉన్మాదంతో చిరునవ్వుతో పలకరించేటటువంటి భార్యను కూడా కోప్పడతాడు, పిల్లలని తిడుతూ ఉంటాడు, చుట్టూ ఉన్నటువంటి వస్తువులను ధ్వంసం చేస్తూ ఉంటాడు. ఎందుకు అంటే అతనిలో అతని యొక్క కోరిక అనేది తీరలేదు కాబట్టి. అప్పుడు అతనిలో క్రోధం అనేది ఏర్పడుతుంది. కనుక క్రోధాన్ని జయించాలి. మరి కోపం ఉండకూడదా అంటే ఉండాలి. ఎలా అంటే తాటాకు మంటలా ఉండాలి కోపం అనేది. ఒక శ్లోకంలో చెప్తారు, ఉత్తమేతు క్షణం కోపో మధ్యమేతు ఘటికద్వయం హతమేతు అహోరాత్రం చండాలే మరణాంతకం. అంటే ఉత్తమునికి కోపం అనేది ఒక క్షణం మాత్రమే ఉంటుంది, మధ్యమునికి ఒక రెండు నిమిషాలు ఉంటుంది, ఉత్తమునికి అహోరాత్రులు అంటే పగలు రాత్రి అతను ఎప్పుడు కోపంతోనే ఉంటాడు. చండాలునికి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, అతను చనిపోయేంత వరకు ఎప్పుడు కోపంతోనే ఉంటాడు అనమాట. అది అది ఎలా అంటే మన ఇంట్లో పిల్లలు చూడండి, సహజంగా నెమ్మదిగా బుజ్జగించి పొద్దున్న స్కూల్కు టైం అవుతుందన్నా లేగండి అని చెప్తే పిల్లలు మన మాట అస్సలే వినరు, లెక్క చేయరు, అసలు మన మాట పట్టించుకోరు. అదే మనం కల్లెర్ర చేసి కొంచెం కోపాన్ని కనుక ప్రదర్శించినట్లయితే వాళ్ళు చక్కగా రెడీ అయ్యి బ్యాగ్ తీసుకుని బయలుదేరుతారు. అంటే అక్కడ మనం కోపాన్ని మాత్రమే ప్రదర్శించాలి. కోపం అనేది ఒక నటనలా ఉండాలి.
దాన్ని ప్రదర్శించి వదిలేయాలి అంతే. భార్యాభర్తలు ఉందని అనుకోండి, ప్రతి ఇంట్లో భార్యాభర్తలు కొట్లాడుకోవడం అర్చుకోవడం అనేది సహజమే. కానీ అర్చుకొని కొట్లాడ అయిపోయిన తర్వాత ఒక అరగంట తర్వాత ఏం చేయాలి అంటే యుద్ధాన్ని విరమించుకొని ఆ కోపాన్ని అంతా పక్కన పెట్టేసి మన అహాన్ని పక్కన పెట్టి చిరునవ్వుతో గనక పలకరించుకున్నట్లయితే మనలో అహం అనేది ఏర్పడదు. అప్పుడు కసి అనేది రాదు. అప్పుడు కసి అనేది రాదు కాబట్టి క్రోధంగా మారదు. ఇది క్రోధాన్ని జయించేటటువంటి పద్ధతి. మరి క్రోధాన్ని అణిచిపెట్టుకుంటే ఏమవుతుంది అనే దాని గురించి తెలుస్తుంది. ఒకవేళ క్రోధాన్ని కనుక మనలో మనం అణిచిపెట్టుకున్నట్టయితే అణిచిపెట్టుకుని అణిచిపెట్టుకుని ఉండగా ఏదో ఒక రోజు అది కట్టలు తెంచుకుని వస్తుంది. మనము నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు అనుభవించిన ఇతరుల యొక్క క్రోధం ఒకేసారి కట్టలు తెంచుకొని మనకు అవకాశం రాగానే బయటకు వచ్చేస్తుంది. బాగా గమనించండి ఫ్రెండ్స్, ఏ ఇంట్లోనైనా ఒక ఆడపిల్ల ఉందంటే బాల్యంలో తల్లిదండ్రులు, అన్నలు అమ్మాయి పైన పెత్తనం చెలాయిస్తారు. యవ్వనంలో అత్తమామలు, భర్త అమ్మాయి పైన పెత్తనం చెలాయిస్తారు. ఎందుకు అంటే ఆ అమ్మాయి అదే ఆ స్త్రీ నిస్సహాయ స్థితిలో ఉంటుంది కాబట్టి అత్త పెట్టే బాధలు, భర్త పెట్టేటటువంటి హింసలను కన్నీళ్లతో మౌనంగా భరిస్తూ ఉంటుంది. ఒకవేళ అక్కడ ఎదురు తిరిగినట్లయితే ఆ స్త్రీకి ఆ ఇంట్లో స్థానం అనేది ఉండదు. కాబట్టి చాలా మంది స్త్రీలు ఇలాగే ఉన్నారు. ఓకే, నెక్స్ట్ తర్వాత ఆ స్త్రీ ఏమవుతుంది అంటే నెమ్మదిగా ప్రౌఢంలోకి వెళ్తుంది. అంటే భార్య పాత్ర నుండి తల్లి పాత్రకు వస్తుంది. తర్వాత తల్లి పాత్ర నుండి అత్త పాత్రకు వెళ్తుంది. అత్త పాత్రకు వెళ్ళగానే ఆమెకి అధికార స్థానం అనేది వస్తుంది. ఆ అధికారంతో ఆమె ఒక అమాయకపు కోడలిగా ఆ ఇంట్లో అడుగుపెట్టిన ఆమె ఒక గయ్యాలి అత్తగా తయారవుతుంది. దానితో ఆమె అందరిపైన అరుస్తుంది. నిజానికి ఆ అత్తగారు కోడల్ని ఆరాళ్ళు పెడుతుంది అని అంటారు అందరూ. కానీ ఆ స్థితిలో ఉన్నటువంటి స్త్రీ ఆ కోడలనే కాదు, తన చుట్టూ ఉన్న వాళ్ళను ప్రతి ఒక్కరిపైన అరుస్తూనే ఉంది, అందరిపైన ఆ అందరినీ ఆరాళ్ళు పడుతూనే ఉంది, భర్త పైన కూడా అరుస్తుంది. అదే ఒకప్పుడు ఒక ఇరవై సంవత్సరాల క్రితం భర్త అయితే చాచిపెట్టి కొడతాడు. కానీ ఇప్పుడు భర్త కాస్త వృద్ధుడయ్యాడు కదా, ఏమి చేయలేడు కాబట్టి ఆమె అరుస్తుంది అనుకో, టీవీ చూస్తున్నట్లు లేదంటే పేపర్ చదువుతున్నట్లు నటిస్తాడు ఆ భర్త. ఇక పిల్లలు, ఆ పిల్లలు ఈమె తిట్లే తిట్లు అరుపులు వాళ్ళకు రోజు అలవాటే కాబట్టి వాళ్ళు పెద్దగా పట్టించు. కానీ సమస్య ఎక్కడ వస్తుందంటే ఆ ఇంటికి వచ్చినటువంటి కోడలు, ఈమె తిట్లు అరుపులు అమ్మాయికి కొత్త కదా, అన్ని పట్టించుకుంటుంది. పట్టించుకొని ఆ అత్త కోడళ్ళ మధ్యలో అనేది యుద్ధం స్టార్ట్ అవుతుంది. దానితో వారిద్దరి మధ్యలో సఖ్యత అనేది దెబ్బతింటుంది.
తర్వాత ఏమవుతుంది, నెమ్మదిగా వృద్ధాప్యంలోకి వెళ్తుంది ఆ స్త్రీ. వృద్ధాప్యంలోకి వెళ్ళగానే తనలో అణిచిపెట్టుకున్న కోపం మొత్తం బహిర్గతం చేస్తుంది, అంటే బట్టబయలు చేస్తుంది, అందరికీ చెప్పడం స్టార్ట్ చేస్తుంది. ఎందుకు అంటే నాకు పెద్దరికం వచ్చింది, అందరూ నా మాటే వినాలి, మాట వినే వయసు నాకుంది కాబట్టి అందరూ నన్ను నేను చెప్పినట్టే చేయాలి అనేటువంటి ఒక అపోహతో ఉంటుంది ఆ స్త్రీ. దానితో ఆ కుటుంబ వ్యవస్థ అనేది దెబ్బతింటుంది. అందుకేనేమో ఇక్కడ ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఎక్కడ కూడా కనబడటం లేదు. ఒకప్పుడు అన్ని ఉమ్మడి కుటుంబాలే. పాత తరం అమ్మమ్మలు, నానమ్మలు, పెద్దమ్మలు అందరూ కూడా ఎంతో బాగా ఉమ్మడి కుటుంబాల్లో కాపురం చేసేవారు. ఈ తరం స్త్రీలకు, అమ్మాయిలకు ఆ సహనం అనేది లేదు అని చెప్పి సంప్రదాయవాదులందరూ కూడా సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉంటారు. కానీ వెనకటి తరం స్త్రీ ఉమ్మడి కుటుంబాల్లో ఉండడానికి గల కారణం ఏంటి అంటే ఆ స్త్రీకి ఓర్పు, సహనం ఉంది అని అంటారు అందరూ. కానీ అది పూర్తిగా నిజం కాదు. ఎందుకు అంటే ఆ స్త్రీ అక్కడ నిస్సహాయ స్థితిలో ఉంటుంది. వెనకటి తరం స్త్రీ అని నిస్సహాయ స్థితిలో ఉంటుంది. ఎవ్వరు ఏమన్నా కూడా నోరు మూసుకొని పడి ఉండాలి. ఒకవేళ వాళ్ళకి ఎదురు తిరిగితే ఆ ఇంట్లో ఆమెకు స్థానం ఉండదు. ఒకవేళ వాళ్ళ పైన ఎదురు తిరిగి పుట్టింటికి వెళ్ళినా కూడా పుట్టింట్లో ఆదరణ అనేది ఉండేది కాదు వెనుకటి తరం స్త్రీలకు. ఆడపిల్ల పుట్టింటికి వస్తే భర్తతో కలిసి రావాలి, అలిగి రాకూడదు అని చెప్పి ఆ నీతి వాక్యాలు సూక్తులు చెప్పేవారు. అత్తింటికి వెళ్ళినటువంటి స్త్రీ ఉంటే అత్తింట్లో ఉండాలి, లేదంటే కాటికి పోవాలే గాని ఇలా అలిగి రాకూడదమ్మా పుట్టింటికి అని చెప్పి చెప్ ఆ రోజులలో పితృస్వామ్య వ్యవస్థ అనేది ఉండేది కాబట్టి ఆ స్త్రీకి తల్లిదండ్రుల ఆదరణ ఉండేది కాదు. కాబట్టి ఎవరు ఏమన్నా కూడా అత్తింట్లో ఉంటూ నిస్సాయంగా అలా ఉండేది. కానీ అప్పటి తరం స్త్రీలు స్త్రీలు పక్క వారిపైన ఆధారపడేది. ఏం కావాలన్నా సరే భర్త అత్తమామలు తెచ్చిస్తేనే ఇంట్లో ఉండి చేసి పెట్టాలి. ఆ తరం స్త్రీలు పక్క వారిపైన ఆధారపడి బతకాలి. ఆర్థిక స్వేచ్ఛ అనేది, స్వాతంత్రం అనేది లేదు కాబట్టి ఏమి చేయలేక అత్తవారు అత్తింటి వారు పెడుతున్నటువంటి బాధలు మౌనంగా ఇతరుల యొక్క క్రోధాన్ని భరిస్తూ గుడ్ల నీరు కక్కుకుంటూ ఉమ్మడి కుటుంబాల్లోనే కాలం గడిపేవారు ఆ తరం స్త్రీలు. ఇప్పుడు ఈ తరం స్త్రీలు అలా కాదు. ఈ తరం స్త్రీ సంపన్న పరురాలైంది, ఆర్థిక స్వతంత్రాన్ని, స్వేచ్ఛ సంపాదించుకుంది, తనకంటూ ఒక వ్యక్తిత్వాన్ని కూడబెట్టుకుంది. అందుకే ఎవరితోనైనా సరే ఒక చిన్న మాట పడినా కూడా మేము తట్టుకోలేదు, సహించలేదన్న. అత్తగారింట్లో ఉంటూ బాధలు పడవలసిన అవసరం నాకు లేదని చెప్పి భర్తను తీసుకొని స్వేచ్ఛగా బయటకు వచ్చేసింది. అలా బయటికి వచ్చేసిన కొన్నాళ్లకు సలహాలు ఇచ్చే పెద్దవారు లేక ఆ భార్య భర్తలు ఇద్దరు కొట్లాడుకుంటారు. అంటే లోపం అనేది ఎక్కడ ఉంది? ఉమ్మడి కుటుంబాల్లోనో లేదా వేరు కాపురాల్లోనో లేదంటే మనలోనే ఉంది. అది ఏంటి అంటే అవగాహన లోపం వల్ల ఈ కుటుంబ వ్యవస్థ అనేది దెబ్బతింటూ ఉంటుంది.
ప్రతి కుటుంబంలో దాష్టికాలు, కోపాలు అనేవి ఎప్పుడు ఉండేవే. ఒకరంటే ఒకరికి పడదు. నలుగురు మనుషులు ఒకే ఇంట్లో ఉండడం అనేది సాధ్యం కాదు. మనం తెలుసుకోవాల్సినటువంటి ముఖ్య విషయం ఏంటంటే, భార్యాభర్తలు, అత్తాకోడళ్ళు, పిల్లలు ఎవరైనా సరే కోపతాపాలు లేకుండా ఉండడం అనేది సాధ్యం కాని విషయం. క్రోధం అనేది మన నరనరాలు జీర్ణించుకుపోయినటువంటి ఒక అర్షడ్వర్గము. అయితే దీనికి ఒక చిన్న కథ చెప్తుంది. ఒక అడవిలో ఒక పెద్ద పాము నివసిస్తుంది. ఆ అడవిలోకి వెళ్ళినటువంటి ప్రజలను ఆ పాము వెంటాడి చంపేస్తూ ఉండేది. అలా ప్రజలందరూ కూడా భయపడుతూ అడవికి వెళ్ళడం మానేశారు. ఒక రోజుడు ఒక రోజు ఆ దారి గుండా ఒక బుద్ధుడు వెళ్తూ ఉన్నాడు. ప్రజలందరూ చెప్తారనమాట, వద్దొద్దు అక్కడ వెళ్ళకూడదు, అక్కడ పెద్ద పాము ఉంది, అది చంపేస్తుంది అని చెప్తారు. అయినా కూడా బుద్ధుడు వినకుండా ఆ మార్గాన వెళ్తారు. మార్గం మధ్యలోకి వెళ్ళగానే ఆ పాము బుద్ధుడి దగ్గరికి వస్తుంది కాటు వేయడానికి. బుద్ధుడు ప్రేమగా చిరునవ్వుతో ఎలాంటి ప్రతిఘటన లేకుండా నిలబడతాడు. బుద్ధుడి యొక్క కళ్ళలో ఉన్నటువంటి తేజస్సును చూసి ఆ సర్పం తలదించుకొని బుద్ధుడికి నమస్కారం చేస్తుంది. అప్పుడు బుద్ధుడు ఏం చేస్తాడంటే ఆ పాముకి అహింసా మార్గాన్ని బోధిస్తాడు. నువ్వు హింసను విడనాడు అని చెప్పి చెప్తాడు. అప్పుడు పాము ప్రమాణం చేస్తుంది అనమాట. ఓకే, ఇక మీదట నేను నీ మాట వింటాను, హింస చేయను అని చెప్పి ప్రమాణం చేస్తుంది. తర్వాత బుద్ధుడు తన పనిలో వెళ్ళిపోతాడు. అలా కొద్ది రోజుల తర్వాత తిరిగి మళ్ళీ అదే మార్గం గుండా వస్తాడు బుద్ధుడు. వస్తే ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా తిరుగుతున్నారు, ఏ భయభ్రాంతులు అనేది వాళ్ళలో లేవు. కానీ ఇక్కడ పాము ఉండాలి కదా, పాము ఎక్కడ వెళ్ళింది అని చెప్పి బుద్ధుడి యొక్క కళ్ళు పాము కోసం వెతుకుతూ ఉంటాయి. ఇంతలో శరీరం అంతా గాయాలతో బలహీనంగా ఉన్న ఒక పాము చెట్ల సందుల్లో కనిపిస్తుంది. దాని దీనమైనటువంటి స్థితిని చూసి బుద్ధుడు కరిగిపోయి దాన్ని ప్రేమగా నిమురుతూ, ఎందుకు ఇలా అయ్యావు నువ్వు అని చెప్పి ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆ బలహీనమైనటువంటి స్వరంతో పాము ఏమంటుందంటే, అయ్యా నేను ఎవరు మీరు ఎవరిని కాటు వేయవద్దు అని చెప్పారని చెప్పి నేను మానేశాను. దానితో ప్రజలకు నా పైనటువంటి భయం అనేది తగ్గిపోయింది. నేను కరవడం లేదు అని తెలియగానే నన్ను అకారణంగా హింసిస్తున్నారు ప్రజలందరూ. నేను కనబడితే చాలు రాళ్లతో దాడి చేస్తున్నారు. నా బుస వింటే భయపడి పారిపోయే ప్రజలు నన్ను తొక్కుకుంటూ వెళ్ళిపోతున్నారు. దీనికి అంతటికీ మీ బోధనలేనయ్యా కారణం అని చెప్తుంది ఆ పాము. అప్పుడు బుద్ధుడు ఏమంటాడంటే, నేను కాటు వేయొద్దు అలానే కానీ బుస కొట్టొద్దు అని అనలేదు కదా, కాబట్టి నిన్ను నీవు బుస కొట్టి నిన్ను హింసించే వాళ్ళని నీవు తరిమి కొట్టు, కాటు వేయవలసిన అవసరం లేదు అని చెప్పి బుద్ధుడు తరుణోపాయం చెప్తాడు పాము. కనుక మనం క్రోధం చూపించవలసిన అవసరం లేదు, కోపాన్ని నటిస్తే చాలు. కసి అంటే ఏంటి అంటే కాటు వేయడము, కోపం అంటే బుస కొట్టడం. క్రోధం అంటే ఏంటో తెలుసుకున్నాం కదా, దాన్ని ఎలా జయించాలో ఇప్పుడు తెలుసుకుందాం.
దానికి ఏంటి సూత్రం అంటే టేక్ it easy. దేనినైనా సరే తేలికగా సులభంగా తీసుకోవాలి. పక్కవారు తిడుతున్నారా, అవమానం ఎందుకు? వారి నోరు వారిష్టము, మన చెవులు మన ఇష్టము. ఒకవేళ తిడుతున్న తిట్లు వినకుండా ఉంటే మంచిది. ఒకవేళ వినాల్సి వచ్చినప్పుడు మనం విన్నా కూడా మనం మన దాకా వాటిని తీసుకెళ్ళకూడదు. వాళ్ళ నోరు వాళ్ళ వాళ్ళ నోరు వాళ్ళ ఇష్టం తిడుతూ ఉన్నారు, మన చెవులు మన ఇష్టం, మన దగ్గర ఉన్నాయి కదా మన చెవులు అని చెప్పి మనం అనుకోవాలి అంతే. అంతేగాక దీనిని కసిగా మార్చుకోకుండా తేలికగా తీసుకొని మనల్ని ఎవరైతే తిడుతున్నారో వారిని నవ్వుతూ పలకరించాలి. అప్పుడు మనలో ఎలాంటి క్రోధం అనేది రాదు. అలా ఎప్పుడు చేస్తాము అంటే మనలో కనుక మనలో ఉన్నటువంటి అహాన్ని పక్కన పెడితేనే క్షమించడం అనేది జరుగుతుంది, నవ్వుతూ పలకరించడం అనేది కూడా జరుగుతుంది. అయితే వారు తిట్టేటటువంటి తిట్లు భరించలేనంతగా ఉంటే వారిపైన మనం కోపం ప్రదర్శించాలి. ఎలాగంటే పాము యొక్క బుసలాగా. ఇది మనల్ని రక్షించుకునేందుకు మాత్రమే. దీనినే కృష్ణుడు అంటారు ప్రేమతో యుద్ధం అని అంటాడు. అలాగే ఒక కంపెనీలో బాసు ఉద్యోగి సరి పని సరిగా చేయడం లేదని తిడతాడు. ఆ ఉద్యోగి బాస్ని ఏమనలేడు కదా, అదంతా కసిగా మార్చుకొని ఇంటికి వస్తాడు. భార్య టీ త్వరగా తీసుకురాలేదన్నటువంటి ఒక చిన్న కారణానికి ఆ భార్య పైన అరుస్తాడు భర్త. నేను ఇంత బాగా పని చేశాను కదా, రాగానే టీ తీసుకొచ్చి ఇచ్చాను, అయినా సరే నన్ను తిడుతున్నాడు అనేసి ఆ భార్య ఏం చేస్తుందంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి పిల్లోని తంతుంది. ఎందుకు అంటే పెన్సిల్ ముళ్ళు విరగొట్టడానికి ఒక చిన్న కారణాన్ని వెతుకొని ఆ భార్య వెళ్ళి పిల్లోని తంతుంది. నిజానికి ఆ భర్తకు ఈమె మీద కోపం లేదు, చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల వలన అతను అలా ప్రవర్తించవలసి వచ్చింది. ఆ విషయం తెలియని భార్య ఆ పిల్లోని పట్టుకొని తంతుంది కదా, ఆ పిల్లోడు తల్లిని ఏమనలేక ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ చెల్లిని కొడతాడు. ఆ చెల్లి అన్నని ఏమనలేదు కదా, ఇంట్లో ఉన్నటువంటి పెంపుడు కుక్కని తంతుంది. ఆ పెంపుడు కుక్క ఏం చేస్తుంది, కుయ్యో మొర్రా అని చెప్పి రోడ్డున పడుతుంది. రోడ్డున పడి వచ్చిపోయే వాళ్ళని కరుస్తుంది. ఆ కరిచిన వ్యక్తి ఇంటికి వెళ్ళి ఆ కుక్క కుక్కని ఏమనలేక ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్యను తిడతాడు. ఇలా ఈ క్రోధ చక్రం అనేది తిరుగుతూనే ఉంటుందన్నమాట. అయితే అందరి విషయంలో ఇలా జరగాలనేమి లేదు అని చెప్తున్నారు. చూసారా, క్రోధం అనేది ఎన్ని రకాలుగా రూపాంతరం చెందుతుందో, ఎన్ని మానవ సంబంధాలను దెబ్బతీస్తుంది. మనకు ఎప్పుడైతే క్రోధం వచ్చిందో ముందుగా ఆ సందర్భాన్ని మనం పరిశీలించాలి. ఈ క్రోధానికి కారణం ఎవరు అని చెప్పి గమనించి దానికి కారణమైన వ్యక్తి పైన కోపాన్ని ప్రదర్శించి తర్వాత వారిని క్షమించి ప్రేమతో పలకరించాలి. అప్పుడు సమస్య అనేది టేక్ it easy అయిపోతుంది అనమాట. క్రోధంలో కసిని తీసివేస్తే కోపాన్ని ప్రదర్శించి వెంటనే దానికి కారణమైన వారిని మనం క్షమించేయాలి. క్షమ ఒక్కటి మాత్రమే క్రోధానికి, క్షమ ఒక్కదానికి మాత్రమే క్రోధాన్ని జయించేటటువంటి శక్తి అనేది ఉంటుంది. నిజానికి ఏవైనా ఆశించి అవి తీరనప్పుడు మనలో ఉన్న మనలో అంతర్లీనంగా ఉన్నటువంటి క్రోధం అనేది బయటకు వస్తుంది. క్రోధం ఉన్న ఏ మనిషినైనా ఒకసారి గమనించండి మాస్టర్స్, వాళ్ళ ముఖ కవలికలు, శరీర ఆకృతులు అన్ని కూడా ఒక వికృతంగా అసహ్యంగా ఉంటాయన్నమాట. ఆ టైంలో అద్దంలో గనక వారి మొహం వారు చూసుకుంటే చాలా అసహించుకుంటాం. అదే ఒక్క చిరునవ్వు నవ్వి ఎదుటి చిరునవ్వే ఎదుటి వారిని క్షమించేటటువంటి మనసు ఉంటే చాలు, క్రోధాన్ని ఈజీగా జయించవచ్చు. ఒక చిరునవ్వు ఎదుటి వారిని క్షమించేటటువంటి మనసు ఉంటే క్రోధాన్ని ఈజీగా జయించవచ్చు. ఇక ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే, మాయసభలో దుర్యోధనుడు అవమానించాడని చెప్పి ద్రౌపది నెల రోజులుగా క్రోధంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడు కృష్ణుడు ఆమెతో అంటాడు, ద్రౌపది, ఈ నెల రోజులలో నీ ప్రియమైనటువంటి అర్జునుడు ఎన్నిసార్లు నీకు గుర్తుకొచ్చాడు అంటే, ఆమె ఐదు నిమిషాలు అలా ఆలోచించి ఒక నాలుగైదు సార్లు గుర్తొచ్చుంటాడు కృష్ణ అంటే. ఇప్పుడు మరి దుర్యోధనుడు ఎన్నిసార్లు గుర్తొచ్చాడు అంటే అతన్ని మర్చిపోతానే కదా అని చెప్పి క్రోధంతో ఊగిపోతూ అరుస్తూ ఉందన్నమాట. అప్పుడు కృష్ణుడు ఏమంటాడంటే, అత అతన్ని చంపేయాలి, ఇది చేయాలి, అది చేయాలని ఆమె అంటుంది. అప్పుడు కృష్ణుడు ఏమంటాడంటే, నువ్వు దుర్యోధనుని ఎప్పుడు చంపుతావో తెలియదు, కానీ అతను నిన్ను ప్రతి క్షణం నిన్ను చంపుతూనే ఉన్నాడు ద్రౌపది అని చెప్తాడు. ఎలా కృష్ణ అంటే, నీకు ఇష్టమైన వారు ఉండవలసిన ఆస్థానంలో దుర్యోధనుడు ఉంటున్నాడు. అది ఎలా అంటే, స్నానం చేసేటప్పుడు ప్రతిరోజు కూడా ఓం నమ శివాయ అని చెప్పి తలుచుకుని తలపైన నీళ్లు పోసుకునే నీవు ఇప్పుడు దుర్యోధనునికి స్నానం చేపిస్తున్నావు. అన్నం తినేటప్పుడు నా ప్రియమైన భర్త అర్జునుడు తిన్నాడో లేదోనని ఆలోచించే నీవు ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఆ దుర్యోధనునికి తినిపిస్తున్నావు ద్రౌపది. ఆ పడుకునేటప్పుడు నిద్రపోయే ముందు అందమైన జ్ఞాపకాలతో నిద్రించడం పోయి దుర్యోధనుడు చేసినటువంటి అవమానాలతో కుంగి కృషించుస్తున్నావు. ఇదే కదా చావంటే అంటాడు కృష్ణుడు. అప్పుడు ద్రౌపది కళ్ళు తెరుచుకుంటే, అవును కృష్ణు, నువ్వు చెప్పింది చాలా నిజమే, ఇదంతా నువ్వు బాగా చెప్తున్నావు. మరి ఇప్పుడు ఈ ఉదయంలో నుంచి నేను ద్రౌ దుర్యోధన్ని తీసేయాలంటే నేనేం చేయాలి కృష్ణ అని చెప్పి అప్పుడు అడుగుతుంది అనమాట. అతను ఏం చెప్తాడంటే, దానికి ఒకటే దారి ఉంది ద్రౌపది, అంటే ఏంటి అంటే క్షమ. దుర్యోధనుని నువ్వు మనస్ఫూర్తిగా క్షమించే అంటాడు. అప్పుడు కృష్ణుడు అని చెప్పగానే ద్రౌపది చక్కగా ధ్యానముద్రలో కూర్చొని దుర్యోధనుని గుర్తు తెచ్చుకొని మనస్ఫూర్తిగా క్షమించేసి అతన్ని భయంకరమైనటువంటి జ్ఞాపకాల నుంచి బయటపడుతుంది ఆ అందాల రాశి ద్రౌపది. ఇలాగే మన కుటుంబాల్లో కూడా చాలా గొడవలు రాకుండా అనేటివి ఉండవు. ఎవరైనా మనల్ని ఇబ్బంది పెడుతుంటే మూడు సార్లు వాళ్ళని ఉపేక్షించాలి.
ఇబ్బంది అలాగే పెడుతున్నారనుకో ఉపేక్షించవలసిన అవసరం లేదు, అప్పుడు యుద్ధం చేయాలి. తర్వాత వారిని క్షమించి పలకరించి ప్రేమగా ఉండాలి. దీని పేరే ప్రేమ యుద్ధము. కనుక మనకి ఎవరిపైన ఎవరిపైన కోపం ఉంటే మనస్ఫూర్తిగా క్షమించి అందులో నుంచి బయటపడదాము. లేదు అంటే ఆ క్రోధాగ్నిలో మొదటగా మనమే సమిధులమవుతాము, మనమే బలైపోతాము. గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్తాడు అంటే, కర్మం చేయి, ఫలితాన్ని వదిలేయి. నీ దృష్టి పని మీద ఉండాలి, ఫలితం మీద కాదు. ఎందుకంటే ఫలితాన్ని కనుక నువ్వు ఆశించి చేసినట్లయితే అది క్రోధంగా మారుతుంది అని చెప్పి చెప్తారు. ఇంకోటి, విషయ చింతన చేయు మనుషునికి ఆ విషయం పట్ల ఆసక్తి కలుగును, దాని వలన ఆ విషయమును పొందుటకై కోరికలు కలుగును, ఆ కోరికల వలన వ్యామోహం ఏర్పడును, అది తీరనప్పుడు క్రోధం వస్తుంది. అట్టి క్రోధం వలన స్మృతి, ఎరుక అనేది కోల్పోతావు. ఆ స్మృతి అనేది భ్రష్టమైనందున మన యొక్క బుద్ధి అనేది నశిస్తుంది. బుద్ధి నాశనం వలన మనిషి తన స్థితి నుండి పతనమవుతాడు అని చెప్పి మనకు శ్రీకృష్ణ వారు చక్కగా వివరించారు భగవద్గీతలో. ఓకే మాస్టర్స్, ఇది క్రోధాన్ని గురించి మనం ఈరోజు తెలుసుకున్నాం కదా. క్రోధాన్ని క్రోధం అనేది ఎలా వస్తుంది, క్రోధాన్ని ఎలా జయించాలి, క్రోధం రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి అనేది మనం చక్కగా తెలుసుకున్నాం కదా. ఇది మన నిత్య జీవితంలో అనేక అనేకంగా ఉన్నటువంటి సమస్యల నుంచి చక్కగా మనం బయ బయటపడాలి అంటే ఈ క్రోధాన్ని కనుక మనం చక్కగా నేర్చుకున్నట్లయితే మనం ఈజీగా బయటపడవచ్చు మాస్టర్స్. ఓకే, thank you. నాకు ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చినటువంటి ప్రకృతికి, ఆల్ మాస్టర్స్ కి కృతజ్ఞతలు. Thank you, thank you very much.